Hi friends, welcome to our channel Santhi M P L Vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నన్ను చాలామంది లైవ్లో అడుగుతున్నారు, ఇంకా అలానే నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు. మనము youtube Live చేసేటప్పుడు లైవ్లో ఎవరినైనా హైడ్ చేస్తే వాళ్ళను ఎలా మళ్ళీ వాళ్ళ హైడ్ను అన్హైడ్ చేయాలి, వాళ్ళ హైడ్ ఎలా తీసేయాలి అని చాలామంది అడుగుతున్నారు. ఒక వీడియో చేయండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ఇంకా నచ్చితే మీరు లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సుత్తి లేకుండా ఆ అన్హైడ్ ఎలా చేయాలనో చూద్దామా? కమాన్. ఫస్ట్ మనము క్రోమ్లోకి వెళ్ళి క్రోమ్లోకి వెళ్ళి ఇక్కడ టాప్లో studio dot YouTube dot com అనే వెబ్సైట్ను సెర్చ్ చేయండి. అక్కడ సజెషన్స్ వస్తాయి, కానీ సజెషన్స్ తీసుకోకండి, మీరు డైరెక్ట్ టైప్ చేయండి. టైప్ చేస్తానే ఇలా క్రోమ్లో యూట్యూబ్ క్రోమ్లో యూట్యూబ్ స్టూడియో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ వెబ్సైట్ సెర్చ్ చేస్తానే కొంతమందికి ఓపెన్ కాదు. అప్పుడు ఏం చేయాలి అంటే కనుక ఇక్కడ రైట్ సైడ్లో త్రీ బటన్స్ కనపడుతున్నాయి కదా, ఈ త్రీ బటన్స్ నొక్కితే ఇక్కడ డెస్క్టాప్ సైట్ ఉంది కదా, ఇక్కడ ఎనేబుల్ చేశా నేను. మీకు ఇలా యూట్యూబ్ స్టూడియో ఓపెన్ కాకపోతే క్రోమ్లో ఇక్కడ డెస్క్టాప్ టైన్ డెస్క్టాప్ సైట్ దగ్గర ఎనేబుల్ ఇవ్వండి. అప్పుడు మనకు యూట్యూబ్ స్టూడియో అనేది ఓపెన్ అవుతుంది. ఇలా కొంచెం జూమ్ చేయండి. జూమ్ చేస్తానే ఇక్కడ లాస్ట్లో సెట్టింగ్ ఐకాన్ కనపడుతుంది కదా, ఈ సెట్టింగ్ ఐకాన్ను దగ్గర ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తానే ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి చూడండి. General, channel, upload default, upload defaults, add categories, permissions, community moderation ఇలా ఉన్నాయి కదా. కమ్యూనిటీ మోడరేషన్ దగ్గర క్లిక్ చేస్తానే ఇలా సైడ్కు బ్యాక్ చేయండి. ఇక్కడ యూజ్ మేనేజ్మెంట్ దగ్గర ప్రెస్ చేస్తే ఈ విధంగా ఎలా అనుకోండి, ఇలా అప్లోడ్ యూజర్స్, ఇక్కడ హిడెన్ యూజర్స్ ఉంది చూడండి. ఇక్కడ ఎన్ని నేమ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ నేమ్స్ను మనము హైడ్ చేసినటివి లైవ్లో. సో మనము ఏ నేమ్నైతే హైడ్ చేసామో ఆ నేమ్ను హైడ్ తీయాలంటే కనుక చూడండి, ఇక్కడ ఈ నేమ్ పక్కలో ఇంటూ ఉంది కదా, మనము ఈ నేమ్ను అన్హైడ్ చేయాలనుకుంటే ఇక్కడ ఇంటూ దగ్గర ఇలా కొట్టామనుకోండి, అది వెళ్ళిపోతుంది. అలాగా ఎవరి నేమ్ అయితే అన్హైడ్ చేయాలనో వాళ్ళ నేమ్ను నే వాళ్ళ నేమ్ పక్కలో ఆ ఇంటూ మార్కును ఇంటూ మార్కు దగ్గర కొడితే అప్పుడు హైడ్ అనేది పోతుంది. తర్వాత ఇక్కడ సేవ్ అనేది ఉంది కదా, ఇక్కడ సేవ్ అనేది కొడితే సరిపోతుంది. ఇక తర్వాత ఆ పేరు మీద ఉన్న వాళ్ళు మన లైవ్లో చాట్ చేస్తే మనకు కనిపిస్తుంది, అంటే అప్పుడు హైడ్ అనేది పోతుంది అని అర్థం. సో ఆ విధంగా మనము లైవ్లో ఎవరినైనా హైడ్ చేస్తే అన్హైడ్ అనేది చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you so much friends.